విశాఖ నక్షత్రం, సూర్యుని జన్మ నక్షత్రం అదే అని శాస్త్రం చెప్తుంది. ఏ వెంకటేశ్వరుడు ఇక్కడున్నాడో ఆయన సూర్యవంశీయుడు, పైగా క్షత్రియుడు. లోపల ఉన్నటువంటి మూల విరాట్టుని చూస్తే ఇరవై ఐదు సంవత్సరాల మహాయౌవనవంతుడు, విపరీతమైనటువంటి వ్యాయామాన్ని చేసినటువంటి వాడు, గడితేరిన వక్షస్థలంతో ఎలా ఉంటాడో అలా కనిపిస్తాడు ఆ మహానుభావుడు. ఇక్కడ పట్టబంధాన్ని ధరించి కనిపిస్తున్నాడు. ఆ కనిపించేది రెండు పాదాలకి అలా కట్టివేయబడ్డట్టుగా. ఒకప్పటి రోజుల్లో పెద్దలు ఇలాగే కూర్చునేవారు, రెండు కాళ్ళని మడుచుకుని ఆ పైనున్నటువంటి ఉత్తరీయాన్ని రెండు కాళ్ళకి అలా కట్టుకుని కనిపించేవారు. శరీరం అనేది రెండు భాగాలకి సమూహం. బొడ్డు నుండి పై భాగం ఉత్తర భాగం, బొడ్డు నుండి క్రింది భాగం దక్షిణ భాగం. బొడ్డు నుండి పై భాగం ఏదైతే ఉందో అది పవిత్రం, బొడ్డు నుండి అడుగు భాగం ఏదైతే ఉందో అది అపవిత్రం. దాన్నే ఉత్తరాయణం దక్షిణాయనం అని వ్యవహరించింది శాస్త్రం కాల విధానంలో. ఈయన వెంకటేశ్వరుడు. దానికి ముందు శ్రీ కనిపిస్తుంది, శ్రీ వెంకటేశ్వరుడని. శకారం సత్వగుణానికి చిహ్నం. అంచేతే ఆయన తల్లిలా ఆదరిస్తాడు. నువ్వు తప్పు చేయలేదు, నేను ఖచ్చితంగా నిన్ను ఆదుకుంటాను అంటాడు. అంచేతనే ఏ తప్పు చేయనటువంటి ప్రహ్లాదుణ్ణి తండ్రి అయిన హిరణ్యకశిపుడు వధించబోతే ప్రహ్లాదుని ప్రార్థన ఏమాత్రం లేకుండా వచ్చి రక్షించాడు. నువ్వు సత్వగుణంతో ఉన్నావా, నేనే నిన్ను స్వయంగా నా మనిషిగా భావించి అండ దండల్ని ప్రసాదిస్తానంటాడు. అంబరీషుడున్నాడు. విశ్వామిత్రుడు స్వయంగా, దుర్వాసో మహర్షి స్వయంగా అక్కడ యమునా నదిలో ఉండిపోయి ఏకాదశి తిథి దాటిపోయేంత వరకు రాకపోతే అంబరీషుడు నీటిని ఆచమనం చేసి ఏకాదశి తిథి దాటకుండా ఉండేలా అక్కడుండే మహర్షులందరినీ ప్రార్థన చేసి ఏకాదశి వ్రతం భిన్నం భంగం కాకుండా చేస్తే దుర్వాసుడు వేగంగా వచ్చి కృత్య అనే రాక్షసిని పంపిస్తే మహానుభావుడైనటువంటి ఈ శ్రీహరి చక్రాన్ని పంపించి పరిగెత్తింపజేశాడు దుర్వాసో మహర్షిని. గమనించాలి, సత్వగుణంతో నువ్వు ఉన్నావా ఖచ్చితంగా నేను రక్షిస్తాను అని. ఇక రకారం శకార రకార ఈకారాల్లో రకారం రజోగుణానికి చిహ్నం.
బలిచక్రవర్తి ఉన్నాడు, అమోఘమైనటువంటి రజోగుణంతో మొత్తం దేవతలందరినీ పారద్రోలాడు. తస్మాద్ విష్ణు ప్రసాదాయ వైష్ణవాన్ పరిపూజయేత్తని శాస్త్రం. విష్ణు అనుగ్రహం కావాలి అంటే విష్ణువుకి భక్తులైన వారెవరున్నారో ఆ వైష్ణవులని ఆదరించాలి. అలా చేయలేదు, మొత్తం అందరు దేవతల్ని పారద్రోలాడు. అంచేతనే బలిచక్రవర్తి దగ్గరకు వామన రూపంలో వెళ్ళి అదిగో బలిచక్రవర్తిని హింసించలేదు. అతడు వినయ అతిశయంతో ఉన్నాడు కాబట్టి తన పాదాన్ని ఎందరో మహర్షులు దేవతలు అలా ప్రార్థిస్తే ఈయనటువంటి ఆ పాద స్పర్శ సౌఖ్యాన్ని స్వయంగా ఆయన తల మీద ఉంచి ఆయన భార్య అయినటువంటి వింధ్యావళి ద్వారా అద్భుతమైనటువంటి అభిషేకాన్ని చేయించుకుని మోక్షాన్ని ప్రసాదించాడు. అది రకారం. మూడవది ఈకారం, తమోగుణం ఉన్నదే, అదిగో లయాన్ని చేయడానికి ఏమాత్రము వెనకాడాడు. రావణాసురుడు ఉన్నాడు, ఆయన స్వయంగా అన్నాడు స్వధర్మో నిధనం శ్రేయ అని మనం ఎలా అయితే అంటూ ఉంటామో వాడన్నాడు, మా రాక్షస ధర్మం ప్రకారం పరస్త్రీని అపహరించడం అధర్మం కాదు, ధర్మమే. కాబట్టి స్వధర్మో రక్షసాం భీరు సర్వధైవ న సంశయ గమనం వా పరస్త్రీణాం హరణం సంప్రమథ్యవా. మా రాక్షస ధర్మం ప్రకారం భార్య అయినటువంటి దాన్ని ఎత్తుకురావడం మా ధర్మం, రాక్షస ధర్మం. నీ భర్త ఎందుకు దుఃఖిస్తున్నాడు, నేను జాగ్రత్తగా ఉండాలనే ఆలోచనే ఆయనకుంటే నేను ఎత్తుకు రాగలిగేవాడినైనా అని ఇలాంటి వాదాన్ని చేస్తే రావణాసురుడిని వధించాడు. కేవలం ఈకారం తమో గుణానికి సంబంధించినటువంటి లక్షణం ఉన్నటువంటి కారణంగా. కాబట్టి శకార రకార ఈకారాలు మూడు కూడా సత్వ రజస్ తమో గుణాలని తెలియజేస్తాయి. అంచేతనే ఊరేగింపులో ఆ సత్వగుణానికి గుర్తుగా ఎద్దులు, రజోగుణానికి గుర్తుగా గుర్రాలు, తమో గుణానికి గుర్తుగా ఏనుగులు ముందుగా నడుస్తూ ఉంటాయి.